రేపల్లె నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా రేపల్లె పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీకు ఒక ముఖ్య గమనిక, మనందరికీ తెలిసిందే, మెంథా తుఫాను తీవ్రత రేపల్లెకి ఉంటుందని అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే ఆదివారం గౌరవనీయులు కలెక్టర్ గారు వచ్చి రేపల్లె పరిసర ప్రాంత ప్రజలను కలిసి రేపల్లె పట్టణం మీద మెంతా తుఫాను తీవ్రత ఏ విధంగా ఉంటుందనేది కూడా పరిశీలించడం జరిగింది. అధికారులు, మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ కార్యాలయం వారు, అలాగే పోలీస్ సిబ్బంది అందరూ అప్రమత్తం చేయటం మనం గమనిస్తున్నాం. ప్రజలు తుఫాను తీవ్రతను బట్టి ఈ 3 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరించడం జరిగింది. అలాగే ప్రతి డిపార్ట్మెంటు ప్రభుత్వ పరంగా తుఫాను తీవ్రత నుండి ప్రజలను రక్షించుకోవటానికి, అలాగే మెరుగైన సేవలు అందించడానికి ప్రభుత్వ పరంగా అధికారులు, యంత్రాంగం అంతా సిద్ధంగా ఉండటం జరిగింది. మునుపెన్నడూ లేని విధంగా రేపల్లె పట్టణంలో ఎటువంటి భయానక పరిస్థితులు రాకుండా ప్రజలందరి శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఈ తుఫానును ఎదుర్కోవడానికి అందరూ సిద్ధంగా ఉండటం చాలా గొప్ప విషయం. అలాగే మా వంతుగా సమాజం మీద ఉన్నటువంటి బాధ్యతతోటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా రేపల్లె పట్టణంలో జనసేన పార్టీ టీం అయినటువంటి మేమందరం ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వ పరంగా అన్ని సేవలు అందిస్తారు. అలాగే కొన్ని విపత్కర పరిస్థితుల్లో ఏదైనాటువంటి ప్రజలకు అసౌకర్యానికి లోనైనటువంటి పరిస్థితులు వస్తే ప్రకృతి వైపరీత్యాల నుండి మనల్ని మనం కాపాడుకోవటానికి, ప్రజలకు తోడుగా ఉండటానికి రేపల్లె పట్టణ జనసేన టీం సిద్ధంగా ఉంది. ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ప్రతి సహాయ సహకారాలను మీరు పొందుతూనే ఎక్కడన్నా జాప్యం జరిగితే మమ్మల్ని సంప్రదించవచ్చు. పార్టీ తరపున జనసేన పార్టీ కార్యాలయం నెంబర్, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఒకటి మీకు తెలియజేస్తాం. ఏమైనా మీకు సర్వీస్ విషయంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తితే మాకు ఫోన్ చేస్తే తక్షణమే మేము స్పందించి మీ దగ్గరకు రావటం జరుగుతుంది. మీరు గమనించవలసింది ఏంటంటే, మీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో వైద్య నిమిత్తం ఏదన్నా మందుల సరఫరా కావచ్చు, అలాగే ఆహార ఇబ్బందులు ఏమన్నా తలెత్తినా కానీ మాకు కాల్ చేస్తే ప్రభుత్వ యంత్రాంగం వారికి తెలియపరిచి తక్షణమే మీకు మంచి సర్వీస్ జరిగేలా సహాయపడతాం. కొన్ని కొన్ని పరిస్థితుల్లో, ప్రత్యేక పరిస్థితుల్లో మేమే నేరుగా మీ దగ్గరకు వచ్చి మీకు కావలసినటువంటి సహాయ సహకారాలను మేము అందించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎవరు కూడా ఆర్థిక లేమితో కావచ్చు, పసిబిడ్డలు, నిరుపేద కుటుంబాలు ఎవరన్నా ఉంటే ఆహార లేమితో, కొరతతో ఇబ్బంది పడవద్దు. జనసేన పార్టీ నాయకులను కనుక మేము ఇచ్చే నెంబర్ని సంప్రదిస్తే కనుక తక్షణమే ఈ యొక్క ప్రత్యేక పరిస్థితుల్లో మీకు తోడుగా నిలబడటం జరుగుతుంది. రేపల్లె పట్టణ జనసేన టీం అంటే రాజకీయమే కాదు, సమాజ సేవ, మానవత దృక్పథంతో మా బాధ్యతను మేము ప్రజల కొరకు నిర్వర్తిస్తామని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ నాయకుల యొక్క పనితనాన్ని, వారి గొప్పతనాన్ని మీరు గమనించి గ్రహించి మాకు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, మా జనసేన పార్టీ కార్యాలయ నెంబర్ 9703149159. మీకు ఎటువంటి సౌకర్యం కావాలన్నా, ప్రభుత్వ పరంగా ఎక్కడైనా సిబ్బంది కొరత ఉంటే మాకు తెలియజేయగలరు. ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక మీకు తగిన సమయంలో మంచి సర్వీస్ అందజేయటానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన, జై హింద్.